ఓ చిన్నపిల్లలు, ఒకటి కాచుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఓ మంచి అమ్మాయి గురించి, ఒక మాయల చెట్టు గురించి, మరి అసలైన మాయ ఏంటో తెలిపే కథ. మన గ్రామాల్లో ఉన్న ఒక బొద్దుగా, బుజ్జిగా, ముద్దుగా ఉండే పిల్ల అయిన మీనా గురించి. మీనా అనే అమ్మాయి ఒక చిన్న గ్రామంలో తన నానమ్మతో కలిసి ఉండేది. ఆమెకు తన బెస్ట్ ఫ్రెండ్ ఓ చిట్టి ఉడుత అయిన చిక్కుతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు మీనా పక్షులకు ఆహారం పెట్టేందుకు చిన్న గింజల గిన్నె పట్టుకుని బయటికి నడిచేది. నా చిట్టి పక్షులారా, మీ భోజనం సిద్ధంగా ఉంది అని అనింది. అప్పుడు ఒక పక్షి ఆమె చేతి దగ్గరికి వచ్చి కూర్చుంది. ఆ పక్షితో కబుర్లు చెప్పేది. ఇంటిలో నానమ్మ నీటి గుంపు ఎత్తేందుకు కష్టపడితే, నానమ్మ, నేను సహాయం చేస్తాను, మీరు విశ్రాంతి తీసుకోండి అని అంటూ సహాయం చేసేది. ఒకరోజు మీనా తోటలో చిక్కుతో ఆడుకుంటోంది. ఆ తోటలో ఆమె వేర్వేరు కోతులు చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడే అక్కడ ఉన్న ఒక మామిడి చెట్టుపైకి మీనా దృష్టి వెళ్తుంది. ఆ చెట్టు కొత్తగా మెరుస్తూ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆమె ఒక మామిడి తెచ్చి జలుబుతో బాధపడుతున్న తన తమ్ముడికి ఇస్తుంది. ఆశ్చర్యంగా రేపటి రోజు తన తమ్ముడి జలుబు తగ్గిపోతుంది. ఇదంతా ఆ మామిడి వల్లే జరిగింది అని మీనాకు అర్థమవుతుంది. అప్పటినుంచి ఆమె తానే తెచ్చిన పండ్లను జంతువులకు తినిపించసాగింది. కొన్ని రోజులకు ఈ విషయం ఊరంతా తెలిసిపోయింది. అప్పుడంతా కలిసి ఆ మామిడి చెట్టు దగ్గరికి వచ్చారు. ఎందుకంటే అందరూ ఆ మాయపండ్లను తీసుకోవాలనుకున్నారు. ఆశ్చర్యంగా ఆ చెట్టు ఎవరికీ ఒక్క మామిడి కూడా ఇవ్వలేదు. ఈ విషయం తెలిసిన మీనా అక్కడికి వచ్చి అంది, ఈ చెట్టు పండ్లు అందరికీ దొరకవు. ఇది కేవలం మంచి పనులు చేసే వాళ్లకే పండ్లు ఇస్తుంది అని చెబుతుంది. అందరూ కలిసి గ్రామాన్ని శుభ్రం చేశారు. పేదవారికి తిండి ఇచ్చారు. పల్లెను మంచి స్థలంగా మార్చారు. చివరకు మాయ మామిడి చెట్టు మళ్లీ మెరవడం మొదలైంది. బంగారు మామిడి పళ్ళు మళ్లీ పడిపడ్డాయి. మీనా కథ గ్రామమంతా మారిపోయేలా చేసింది. చిన్నార్లు, ఈ కథలో ఉన్న అసలైన మాయ ఏంటంటే మనం మనసు మంచిగా, ఇతరులకు సహాయపడుతూ ప్రేమగా ఉండడమే. కాబట్టి నువ్వు మీనా లాగానే మంచిగా ఉండు. నీ మంచితనమే నిజమైన మంత్రం. పంచుకోవడం ద్వారా మాయ సృష్టించవచ్చు.